చిలకలూరుపేటలో డ్రైనేజీ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం చిలకలూరుపేట మున్సిపాలిటీ అధికారులను శానిటేషన్ పనులకు సంబంధించి డ్రైనేజీ పనులను ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు శనివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా పరిశీలించారు. పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థ క్షీణించిపోయిందని, గత పాలకులు గత ఐదు సంవత్సరాలు చిలకలూరుపేట పట్టణాన్ని డ్రైనేజీలా తయారు చేశారని ఎమ్మెల్యే ప్రత్తిపాటి మండిపడ్డారు. నీటి పైపు లైన్లు సంబంధించి కాలనీలకు పోయే లైన్ల రిపేర్లు పరిశీలించి, డ్రైనేజీ పనులను పరిశీలించి ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ ప్రజలకు ఆటంకం లేకుండా, నీటి పైపు లైన్లు లీక్ అవ్వకుండా, ఎక్కడా లీకేజీ లేకుండా చిలకలూరుపేట పట్టణంలో సాగునీరు అందించాలని ఎమ్మెల్యే ప్రత్తిపాటి తెలిపారు.
ఆ ట్యాంక్ ట్యాంక్ పెట్టు, ఇమీడియట్ ఆపరేషన్ బంద్ చేయండి. డైరెక్ట్ ఎట్లా వదులుతారా టాయిలెట్?
అప్పటి నుంచి మురికి నీళ్ళే సార్. బాటిల్స్ బట్టి చూపించడం, బాటిల్స్ బట్టి
పైపు వాటర్ పైప్
మేస్త్రి కొంచెం పక్కకు రా. ఇది కూడా ఇరవై రెండో వార్డు.
టూ వీలర్ మీద వచ్చేవాడు స్పీడ్గా ఉంటే నోట్లో పడుతుంది. అది ఈ రెండు ఈ రెండు
రెగ్యులర్గా కొన్ని లైన్స్ విజిట్ చేసి అక్కడ ఉన్న వైజాగ్ నుంచి వచ్చిన డాన్సర్స్ కానీ, కొంత ఇల్లీగల్ యాక్టివిటీ చేసే, బ్రోతల్ యాక్టివిటీ చేసే వాళ్ళని కానీ ఇక్కడి నుంచి తరిమేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా అరాకొరా
మంచిది అన్న వాళ్ళు చేయొత్తండి. సిఐ గారు చెప్పినవన్నీ మంచి అని మాకు మంచిదేనా? కూర్చో.
వారం రోజులు ఇక్కడే వర్క్ చేశారు అదంతా కూడా. వారం రోజులు మొత్తం చేసి తమరు చెప్పినట్లు ఇప్పుడు నైట్ వస్తే విజన్ బాగుంటుంది సార్ నైట్.
అది ఈ రెండు ఈ రెండు అది మీకే ఉంటుంది. మీరు ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళ దగ్గర డబ్బులు వెనక్కి తీసుకోండి. ఆ ఇల్లు మీకు
మనం చేసేసిన తర్వాత ఎవ్రీడే అప్లోడ్ చేస్తాం, మీటర్తో సహా పెడుతున్నాం సార్. ఇక్కడ టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ చేసేసాం సార్ కంప్లీట్.
డబ్బులు తెప్పిస్తున్నారు కదా మీరు, మీరు ఇంటికే ప్రయారిటీ పెట్టుకుని డబ్బులు.
ఇమ్మీడియట్ చేరే వాళ్ళకి ఇల్లు ఇస్తాము.
నాకు కట్టం దాంట్లో వచ్చిందండి. సంవత్సరం బట్టి మా అమ్మాయి దగ్గర ఉంటున్నాను. నాకు ఏమైనా ఖాళీ ఉంటే ఒకటి
ఇస్తాం. ఇప్పుడు ఒక నెల ఒక నెలలో ఎవరు చేరతారో వారికే ఇస్తాం. కాకపోతే మీ ఇలాంటి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి బ్యాంకుకు మళ్ళా కట్టే స్తోమత కూడా ఉండాలి, అవి చూపెట్టాలి. ఎందుకంటే కట్టే స్తోమత లేకపోతే మీకు ఇల్లు రాదు. ఓకే, వినండి వినండి. నెలలో ఇల్లు లేని వాళ్ళందరికీ రెడీమేడ్గా చేరే వాళ్ళందరికీ ఇస్తాం. మీరే బ్యాంకు కట్టుకోవాలి.